కేరళలో ముగ్గురు ఆర్టీసీ డ్రైవర్లకి డ్యూటీ ఎక్కే ముందర వాళ్ళు మద్యం తాగారా లేదా అని టెస్ట్ చేస్తూ ఉంటారంట. అయితే ఈ ముగ్గురికి కూడా పాజిటివ్ అని వచ్చిందంట. అయితే వాళ్ళు అన్నారంట, మేము అసలు మద్యం తాగలేదు, నిన్న తాగలేదు, ఈ రోజు తాగలేదు, ఎందుకు మాకు పాజిటివ్ వచ్చిందని చెప్పేసి వాళ్ళు అడిగారంట. మీరు తాగారు కాబట్టే వచ్చిందని పోలీసులు కూడా వాదించారంట. అయితే ఇంకొంతమందికి నెగిటివ్ అని వచ్చిందంట. ఈ ముగ్గురు డ్రైవర్లు అనుకున్నారంట, మనం మద్యం తాగకపోయినా ఎందుకు పాజిటివ్ అనేది వచ్చింది, అసలు ఒకసారి మనం చెక్ చేసుకుందాం అనేసరికి మనం తిన్న ఫుడ్ వల్ల ఏమైనా వచ్చిందా అని చెక్ చేసుకునేసరికి వాళ్ళ ముగ్గురు కూడా పనస్తోనలు తిన్నారంట. పనస్తోనలు తినడం వల్ల పాజిటివ్ వచ్చిందని చెప్పేసి ఈ విషయాన్ని పోలీసులకు చెప్పగానే వాళ్ళు నవ్వారంట. ఏంటి మేమేమన్నా పిచ్చోళ్ళమా, పనస్తోనలు తింటే మద్యం తాగినట్టు పాజిటివ్ ఎందుకు వస్తుందని చెప్పేసి వాదించారంట. అయితే ఇంకొంతమంది డ్రైవర్లకి నెగిటివ్ వచ్చిన వాళ్ళకు కూడా వాళ్ళకి పనస్తోనలు తినిపించి ఒక అరగంట తర్వాత వాళ్ళకి టెస్ట్ చేయించారంట. అప్పుడు వాళ్ళకి పాజిటివ్ అని వచ్చిందంట. ఇదేంటి పనస్తోనలు తింటే మద్యం తాగినట్టు పాజిటివ్ చూపిస్తుందని చెప్పేసి వాళ్ళు కూడా ఆశ్చర్యపోయారంట. ఎవరైనా సరే మందు తాగలేని వాళ్ళు ఉంటే, కారు డ్రైవింగ్లు అవి చేసేవాళ్ళు ఉంటే పనస్తోనలు తిన్నారు అని అంటే ఖచ్చితంగా మీకు పాజిటివ్ అనేది వస్తుంది. కొంచెం జాగ్రత్తగా చూసుకోండి.